There. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం గూడూరు నగర పంచాయతీలోని స్థానిక పాత బస్టాండ్ ప్రాంగణంలో కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రియతమ నాయకులు బొగ్గుల దస్తగిరి జన్మదిన వేడుకలను మాజీ municipal vice chairman K Ramanjaneyulu ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఎల్లప్పుడూ పేద ప్రజల అండగా ఉంటూ నియోజకవర్గ అభివృద్ధే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నాడని, ఇటువంటి ఎమ్మెల్యేకు ప్రజలందరూ అండగా ఉండాలని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బోజుగు సృజన్, కౌన్సిలర్ల రేమాట సురేష్, కోడుమూరు శాషావలి, రేమాట వెంకటేష్, కె వీరా, డాక్టర్ మన్నాన్ బాషా, ఇబ్రహీం, కూరగాయల చాంద్ బాషా, కర్ణ ఇషాక్, పుట్టపాశం బాబు, నాగప్ప యాదవ్, రఘు, బోజుగు రవి, కె రంగస్వామి, సింగనగిరి నాయుడు, అయ్యస్వామి తదితరులు పాల్గొన్నారు.
వెనక్కిరా వెనక్కిరా వెనక్కిరా.
లైట్ వేయండి, కొంచెం లైట్ వేయండి. వెంకటేశ్వరమ్మ సైడ్ పోనీట అట్ట సైడ్. మామా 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 నీట్గా నీట్గా మీరు పెట్టుకొని రాని రా మామా. ఇక్కడ చూడండి. ఏ ఏ పోయింగ్ బయట పడిపో వెంకటేశ్వర. నువ్వు.
అక్కడే లైట్ అన్న, నువ్వు అక్కడ లైట్.
ఇక్కడ చూడండి, ఇక ఇది ఒక ఫోటో. అన్న, కొంచెం ఇటు చూడండి. కొంచెం కిందికి దింపు తలకా. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇట్లా వాళ్ళని ఇట్లా చూడండి. ఆ, నువ్వు అన్నావు. ఆ.
కనపడదు.